ఐదు పాయింట్ ఏడు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపులు, ద్రవ్యోల్బణానికి అనుగుణంగా సర్దుబాటు, టీడీఎస్ను సరళీకృతం చేయబోతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో మనకి మూడు లక్షల వరకు ఆదాయ పరిమితి అయితే స్టార్టింగ్ పెట్టారు. ఇప్పుడు ఐదు పాయింట్ ఏడు లక్షలు, ఐదు లక్షల డెబ్బై వేల వరకు ఆదాయ పన్ను పరిమితి అయితే విధించబోతున్నట్టుగా తెలుస్తుంది. ద్రవ్యోల్బణానికి అనుగుణంగా బ్యాంకు డిపాజిట్లు, ఈక్విటీలకు పన్ను అంటే ఒకే విధంగా ఉండేలా చూడాలని చెప్పేసి, అదే సమయంలో టీడీఎస్ మూల వద్ద పన్ను కోతను కూడా సరళీకృతం చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. బడ్జెట్ రానున్న బడ్జెట్లో ఈ విషయంపై దృష్టి సారించనున్నారు. ముఖ్యంగా ఆదాయ పన్ను పరిమితిని ఐదు లక్షల డెబ్బై వేలకు పెంచాలని చెప్పేసి తెలిపింది. పెంచాలని చెప్పేసి వ్యక్తిగత ఆదాయ పన్ను పరిమితిని రెండు వేల పద్నాలుగులో రెండు పాయింట్ ఐదు లక్షలుగా నిర్ణయించగా అప్పటి వరకు కూడా మార్పు ఇప్పటి వరకు కూడా మార్పు లేదనమాట. ఇక ద్రవ్యోల్బణాన్ని పరిగణలోకి తీసుకుంటే అంటే రెండు వేల పద్నాలుగులో రెండున్నర లక్షల కింద పెట్టారు పరిమితి. ఇప్పుడు దాన్ని ఐదు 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 లక్షల డెబ్బై వేలకైతే పెంచాలని నిర్ణయించడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు దీన్ని మార్చలేదు. ద్రవ్యోల్బణాన్ని పరిగణలోకి తీసుకుంటే రెండు వేల పద్నాలుగులో రెండున్నర లక్షలు, ఇప్పుడు ఒకటి పాయింట్ నాలుగు లక్షలకు సమానం అనమాట. ఈ నేపథ్యంలో ఐదు పాయింట్ ఏడు లక్షలకు సగటు సగటు ద్రవ్యోల్బణ రేటుకు సర్దుబాటు చేస్తే పాత పన్ను విధానంలో కనీసం ఐదు పాయింట్ ఏడు లక్షలకు అయితే పెంచాలన్నమాట. అందుకే రెండు వేల పద్నాలుగు పన్ను ప్రమాణాల స్థాయిని రెండు వేల ఇరవై ఐదులో అందుకునేందుకు ఈ సర్దుబాటు అవసరమని సూచించింది. పొదుపు ఖాతాలపై వచ్చే వడ్డీకి మినహాయింపులు కూడా పరిమితిని అయితే పెంచాలని చెప్తున్నారు. జీవిత బీమా ప్రీమియము, ఈపీఎఫ్ తదితరలకు లక్ష యాభై వేల మేరకు మినహాయింపు ఉంది. దీన్ని రెండు వేల ఇరవై ఐదులో రెండు పాయింట్ ఆరు లక్షలకైతే పెంచాలని భావిస్తున్నారు. వైద్య బీమా పాలసీలకు చెల్లించిన ప్రీమియంను కూడా నలభై ఒక్క వేలకు కూడా మినహాయింపు అయితే ఉందన్నమాట. పన్ను స్లాబులు మినహాయింపులు ద్రవ్యోల్బణ సూచికి అనుగుణంగా సర్దుబాటు కావాలని చెప్పి ఇక్కడ అప్పుడే వాస్తవ విలువ ఉంటుందని, పన్ను చెల్లింపుదారులు కొనుగోలు శక్తి పెరుగుతుందని జీటీఆర్ అయితే పేర్కొంది. జీటీఆర్ఐ అయితే ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి తీసుకొచ్చినప్పుడు వేతనాలు, సెక్యూరిటీలపై వడ్డీ, డివిడెంట్లు, కాంట్రాక్టులకు చెల్లించిన మొత్తాలపై కూడా టీడీఎస్ ఉండేదని, ఇప్పుడు దాదాపు నలభై విభాగాలకు ఇది వర్తించిందని పేర్కొన్నారు. టీడీఎస్లను సరళీకృతం చేయాలని, కొన్ని వర్గాలకు టీడీఎస్ నుంచి మినహాయింపు కల్పించాలని కోరింది. అక్కడ సమాన పన్ను ఉండాలి. ఏడాదికి మించి ఉన్న ఈక్విటీలపై అందిస్తున్న లాభాలకు దీర్ఘకాలిక మూలధన రాబడి పన్నెండున్నర శాతంగా ఉంది. అదే ఫిక్స్డ్ డిపాజిట్ల వడ్డీపై వ్యక్తిగతంగా వర్తించే పన్ను స్లాబ్లను బట్టి పన్ను చెల్లించాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో ఇది ముప్పై శాతంలో ఇది ముప్పై శాతం అవుతుందన్నమాట. దీన్ని సవరించి మూడు వందల అరవై ఐదు రోజులకు మించి ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లపై వచ్చిన వడ్డీకి పన్నెండున్నర శాతం పన్ను విధించడం వల్ల గృహ పొదుపును ప్రోత్సహించేందుకు వీలవుతుంది. ద్రవ్యోల్బణం అందరికీ కూడా ఆందోళన కలిగించే అంశమని, పన్ను మినహాయింపులు దీనికి అనుగుణంగా ఉండాలని జీటీఆర్ఐ వ్యవస్థాపకుడు అయితే అన్నారన్నమాట. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే మొత్తంగా అన్నీ కూడా మార్చబోతున్నారు. వ్యక్తిగత ఆదాయ పన్ను పరిమితి అనేది పన్ను పరిమితి అనేది ఐదున్నర ఐదు పాయింట్ ఏడు లక్షలకైతే తీసుకొస్తున్నారన్నమాట. సో ఇది గుడ్ news అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.